మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, మే 1, 2025. ప్రతి ఋతువు. ఈనాటి ధ్యానాంశం ప్రతి ఋతువు. ఈనాటి వాక్య భాగంగా ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 1 నుండి 8 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనం. నా స్నేహితురాలు గిని న్యూ ఇంగ్లాండ్లో ఉన్న నన్ను దర్శించడానికి వచ్చినప్పుడు శరదృతువులో ఆకుల వైవిధ్యాన్ని చూసి ఆనందించింది. ప్రకాశవంతమైన ఎరుపు, పసుపు మరియు నారింజ రంగుల్లో ఉన్న ఆకులను ఆమె ఇంతకు ముందెన్నడూ చూడలేదు. మేపుల్ చెట్ల ఆకులు ఆమె దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షించాయి గనుక ఆమె తన ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత తన విద్యార్థులకు చూపించడానికి కొన్ని ఆకులను సేకరించి భద్రపరుచుకుంది. ఆ స్నేహితురాలు గిని ఆకర్షణీయమైన రంగులను దేవుడిచ్చిన బహుమానాలలో ఒకటిగా ప్రశంసిస్తుండగా, నేను వాటి విషయమై మరో విధమైన స్పందనను కనుపరుస్తుంటాను. కొన్ని సమయాల్లో నేను రాబోయే శీతాకాలంపై దృష్టి పెట్టినందున ప్రస్తుతం కళ్ళ ముందున్న వసంత ఋతువు యొక్క సౌందర్యాన్ని ఆస్వాదించలేను. మేము నివసించే ప్రదేశంలో శీతాకాలం అంటే విపరీతమైన చలిగాలులు, మంచు మరియు ఈశాన్య దిశ నుండి వచ్చే బలమైన తుఫానులు. అవి ఒక అడుగు కంటే ఎక్కువ మందాన మంచును కురిపించగలవు. గనుక నేను ప్రస్తుత ఋతువును చూసి ఆనందించడానికి బదులు రాబోయే ఋతువుపై దృష్టి పెట్టడానికే మొగ్గు చూపుతుంటాను. ఋతువులు మారతాయని, దేవుని దృష్టిలో ప్రతి ఋతువు విలువైనదేనని, దేవుడు వాటిని ఉద్దేశపూర్వకంగానే ఏర్పాటు చేశాడని నేటి వాక్యం మనకు గుర్తు చేస్తున్నది. శరదృతువు మరియు శీతాకాలం వంటివి భౌతికంగా ఉండవచ్చు లేదా ప్రసంగిలో వివరించిన విధంగా ఆధ్యాత్మికంగా ఉండవచ్చు. అయితే ప్రతి ఋతువు దాని దాని సొంత ప్రత్యేకతను కలిగి ఉంటుంది మరియు దేవుని యొక్క సున్నితమైన ముద్రను కలిగి ఉంటుంది.
ఋతువు ఏదైనప్పటికీ దేవుని సన్నిధి పట్ల మరియు ఆయన ప్రేమ పట్ల మనం హృదయపూర్వక సంసిద్ధత కలిగి ఉందాం. నేటి ధ్యానం: దేవుడు ప్రతి ఋతువులోనూ మనతో ఉంటాడు. ప్రార్థన. ప్రభు, ప్రతి ఋతువును బట్టి మీకు కృతజ్ఞతలు. వర్తమాన కాలంలో కాస్త ఆగి రోజు నీ యందు శ్రద్ధ కలిగి ఉండుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: జీవితంలో ఒక క్రొత్త దశను ప్రారంభిస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు లిన్ డేనియల్స్, మసాచుసెట్స్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.